హాయ్ అండి, ఏపీలో pawan kalyan గారి పాలన ఎలా ఉంది?
చాలా బాగుందమ్మా. రోడ్లు వేయడం కానీ, లేకపోతే పేద ప్రజల ఎక్కడ మారుమూలలో ఉన్న పేద ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర సంతోషంగా ఆయన గడపడం కానీ, ఆనందం కానీ చాలా మంచిగా అనిపించింది. మొన్న రీసెంట్గా ఆయన ఒక ఊరికి వెళ్తే వాళ్ళ దగ్గర చెప్పులు లేకపోతే నిజంగా ఇమ్మీడియట్గా చెప్పులు తీసుకెళ్ళి వాళ్ళకి తొడిగియండి అని చెప్పడం కానీ, నిజంగా ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తి pawan kalyan అమ్మ. ఇంతమంది పార్టీలు, ఇంతమంది నాయకులను చూసినా కానీ నేను నిజంగా ప్రజల్లో నుంచే పుట్టుకొచ్చిన వ్యక్తి pawan kalyan అన్న. నిజంగా అమ్మ, నిత్యం ప్రజల్లో ఉండడం కానీ, ఆయన నిజంగా మంచి మంచి కార్యక్రమాలు తీసుకొని మంచి కార్యక్రమాలు చేయడం కానీ, పేద ప్రజలకి అండగా ఉన్నాడమ్మ. పేద ప్రజల నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తి pawan kalyan అన్న నిజంగా.
కానీ కొంతమంది పేద ప్రజలు అంటున్నారు, మాకు జగన్ పాలన నచ్చింది, ఈ టీడీపీ పాలన నచ్చలేదు, ఈ కూటమి ప్రభుత్వం నచ్చలేదు అంటున్నారు.
ఇప్పుడు గతంలో జగన్ అన్న అంటే కొంతమంది జగనన్న దగ్గర లబ్ధి పొందిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే జగనన్న 2 లక్షలు, నాకు 3 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు ఇచ్చిండ్రు. సరే, అట్లా అభిమానం అయ్యి నాకు కూటమి ప్రభుత్వం నచ్చలేదు అని అంటుండ్రు. రాబోయే రోజుల్లో వాళ్ళే చూస్తారు కదా. మొన్ననే మన రాజధాని కట్టడం కానీ 3 ఏళ్ళలో కడతామని చెప్పిండ్రు. సో కేంద్ర ప్రభుత్వం నుంచి వీళ్ళు నిధులు తేవడం కానీ, గతమున్న ప్రభుత్వంలో జగనన్న ప్రభుత్వంలో వీళ్ళు ఏం నిధులు తెచ్చిండ్రమ్మా? కేంద్ర ప్రభుత్వం నుంచి ఒకటి ఉందో చెప్పుకోవడానికి లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక నిధులు ఏమైనా తెచ్చిండ్రా? ఏమి తెలియదు. ఇప్పుడు అత్యంత క్లోజ్గా మోడీ గారితో జగన్, మన pawan kalyan అన్న, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చాలా క్లోజ్గా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంతో క్లోజ్గా ఉన్నారు. వీళ్ళు ఎన్ని నిధులు తేయడానికైనా రెడీగా ఉన్నారు. జగన్ అన్న అప్పులు చేసి ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయిండు. ఇప్పుడు మళ్ళీ అది అప్పులు కట్టుకుంటా వీళ్ళు కేంద్ర ప్రభుత్వం నుంచి అంతో ఇంతో డబ్బు తెచ్చుకుంటా వీళ్ళు అమరావతి కట్టుకోవడం కానీ, అక్కడ ఒక ల్యాండ్ మార్క్, అమరావతి ఒక ల్యాండ్ మార్క్ అవ్వబోతుంది ఈ 10 సంవత్సరాల్లో. మీరు చూడండి అక్కడ ఏమేమి ఉన్నాయంటే అమరావతి IT కంపెనీలు, అలాగే మెట్రో, అలాగే ఎయిర్పోర్టు, ఇటువంటి ఒక ల్యాండ్ మార్క్ అవ్వబోతుంది అమరావతి. ఒక ల్యాండ్ మార్క్ హైదరాబాద్ లో ఎట్లయితే ఉందో అట్లా IT కంపెనీలు కానీ ఇట్లా చాలా ఒక ల్యాండ్ మార్కుగా అది అవ్వబోతుంది. అది చేసి చూపెడతారు. దమ్మున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే pawan kalyan అన్న అంత క్లోజ్గా కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి ఎన్ని డబ్బులైనా తెచ్చే సత్తా వీళ్ళకు ఉంది. జగనన్న ఏం చేసిండమ్మా? ఏం తెచ్చిండమ్మా? ఏ నిధులు తెచ్చిండమ్మా? ఎక్కడ తెచ్చిండమ్మా? ఆ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి నువ్వు ఇంకా ఖజానా ఖాళీ చేసి ఉల్టా మళ్ళా కూటమి ప్రభుత్వం బాగాలేదు పబ్లిక్ అంటారు. అంటే కొంతమంది ఒక 5-10 నెంబర్స్ మాత్రమే ఇంతే ఉన్నారు తప్పితే, ఒక 10 నెంబర్స్ మాత్రమే బాగాలేదు అంటున్నారు తప్పితే మిగతా వాళ్ళంతా బాగానే ఉంది అంటారు. మీ ఈ 10 ఏళ్ళలో మీరు చూడండి, కూటమి ప్రభుత్వం ఉంటది. ఈ రాష్ట్రం ఎట్లా డెవలప్మెంటింగ్ అయ్యేది మీరు గిట్ట మీ కళ్ళతోటే చూస్తారు. ఒక ల్యాండ్ మార్క్గా ఎట్లా అంటే అసలు ఇంకొకసారి అసలు మనం ఇట్లా చూస్తాం అనుకోలేదు, ఊహలో గిట్ట అనుకోలేదు అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు pawan kalyan అన్న తీసుకెళ్తారు. ఆ దరికి తీసుకెళ్లే ప్లాన్ లో ఉన్నారు వాళ్ళంతా. జగనన్న ఏం చేసిండన్న, జగనన్న పార్టీ ఏం చేసిందమ్మా? ఎంతసేపు లడ్డు కల్తీ, అది పోతే మళ్ళనేమో కొండకి ప్లాస్టింగ్ చేసిన వ్యక్తి మన జగన్ అన్న. కొండలకి ఎవరన్నా ప్లాస్టింగ్ చేస్తారమ్మా? నేను మొన్న తిరుపతి వెళితే కొండలకి ప్లాస్టింగ్ చేసిండు జగన్ అన్న. మరి అంత మైండెడ్ ఉంది జగన్ అన్న. అంటే కొండలకి ప్లాస్టింగ్ చేస్తే ఆగిపోతుంది, వాన పడితే ఏం జారిపోదు. అది అట్లా చేసిండు జగన్ అన్న. అదే చెప్తున్నా.
కానీ గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం కూడా చేశాడు కదా, పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కూడా బాగా చేశారు అని చెప్పారు.
బాగా చేస్తే 5 ఏళ్ళలో ఎందుకు ఓడగొట్టిండమ్మా? ఒక మాట నేను అడుగుతా, నాకు తెలియక అడుగుతా. 5 ఏళ్ళలో జగన్ అన్న మంచి చేస్తే ఎందుకు ఓడగొట్టిండు ప్రజలు? జగనన్న పార్టీ నచ్చకనే కదా. మందు అన్నారు, కొత్త కొత్త మందు, ఆయన ఊహించుకున్న మందు, ఆయన తయారు చేసిన మందే పెట్టినారు తెలుసా. ఆయనకు లాభం ఉన్న మందే పెట్టినారు తెలుసా. అందులో గిట్ట స్కామ్ మళ్ళా. 5 ఏళ్ళలో జగనన్నని ఎందుకు ఓడగొట్టిండ్రు ప్రజలు? ప్రజల్లోనే ఉండదు కదా అసలు. జగనే వద్దమ్మా మాకు అన్నారు. ఒక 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 ముసలావిడి గిట వద్దమ్మా జగనన్న మాకు, ఆడొస్తే గుద్దలోనే బాంబు పెట్టేయడమే అని ఇట్లా ప్రజల్లోనే ఊహలు ఎన్నో ఉన్నాయి. అందు గురించి జగనన్న మంచి పనులు చేస్తే జగనన్న ఉండేవాడు కదమ్మా. నాకు తెలియక అడుగుతా, నేనే నాకు తెలియదు. సరే మళ్ళీ 5 ఏళ్ళలో జగన్ అనేది ఎందుకు ఓడగొట్టిండు? పాలన నచ్చలేకనే కదా వదిలికొట్టిండు. స్కూల్ పిల్లలకు ఓటాకు లేదు, కాకపోతే మాట్లాడుతుండ్రు వాళ్ళు. సరే చెప్తున్నా, ఓటాకు లేదు, వాళ్ళ పిల్లలకి ఓటాకు లేదు, మంచి చేసినని మీరు అంటున్నారు. అట్లుంది. అందు గురించే ఆయన 2 పాయింట్ వేసుకొని వస్తాను. 2 పాయింట్ కాదు కదా, నువ్వు 10 పాయింట్ వేసుకున్నా మళ్ళీ రావని చెప్తున్నా నేను. అది
హామీలు ఇచ్చారు కదా, ఫ్రీ బస్సు అది అనేసి, ఒకటి కూడా అవ్వలేదు అంటున్నారు.
అవును, మరి ఖజానా ఖాళీ చేసిపోతే ఎక్కడి నుంచి తేవాలమ్మా డబ్బులు చెప్పు ఇప్పుడు?
ఇక్కడ ఈ తెలంగాణలో అయితే రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ వెంటనే ఫ్రీ బస్సులు పెట్టారు, ఏపీలో పెట్టలేదు అని.
అవును మరి అది కాదు, రేవంత్ అన్న వచ్చి ఏం చేసిండు తెలుసా? బస్సు ఫ్రీ పెట్టిండు, రైతు బంధు లేదు, మన పింఛన్ పైసలు లేవు, తులం బంగారం లేదు, ఇందిరమ్మ ఇండ్లు లేదు, 200 యూనిట్ల కరెంటు బిల్లు లేదు, మహిళలకి 2500 లేవు, ఆయన చదువుకునే వాళ్ళకి స్కూటీలు లేవు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చరిత్ర మాస్తుంది. ఎవరిది? రేవంత్ అన్నది. బస్సు ఫ్రీ పెట్టిండు, ఇంకా మీరు తిరగాలి హైదరాబాద్లో మొత్తం, యాదగిరిగుట్ట ఇటు, శ్రీశైలం ఇటు, ఇట్లా తిరుగుకుంటూ ఉండాలి. ఇట్లా ఈ బస్సు ఫ్రీ ఎవరు పెట్టమన్నారమ్మా? బస్సు ఫ్రీ వద్దు, నేను ఇప్పుడు ఇట్లా చెప్తున్నా. ఒకవేళ అక్కడ చంద్రబాబు నాయుడు గారు పెడతాన్న గిట్ట వద్దు, బస్సు ఫ్రీ పెట్టకండి, బియ్యం ఫ్రీ ఇవ్వండి, పప్పు ఫ్రీ ఇవ్వండి, చక్కెర ఫ్రీ ఇవ్వండి, ఇట్లా ఏవో ఒక 4-5 ఐటెంలు ఫ్రీ ఇవ్వండి, అవి ఉపయోగపడతాయి తినడానికి. ఈ బస్సు ఫ్రీ తిరిగి ఇంకా సోమరిపోతుతనం ఎక్కువ అయిపోతుంది. పనులు చేయకుండా మీరు బస్సులలో తిరుగుండి ఫ్రీ అని. ఇది బంద్ చేసేయండి, బస్సు బంద్ చేసేయండి. ఉప్పు, పప్పు, బియ్యము, కారము ఇట్లా ఏమైనా వస్తే ఇవి ఇవ్వండి, ఇవి ఉపయోగపడతాయి, పేద ప్రజలకు ఉపయోగపడతాయి. ఇవి ఇవ్వండి పేద ప్రజలకంటే బస్సు ఫ్రీ పెడతారంట. ఎవరికి ఉపయోగం అమ్మ బస్సు ఫ్రీ? పొద్దున వాళ్ళు పొలానికి కానీ డ్యూటీకి కానీ ఏం చేయడానికి వెళ్ళిన మహిళలు మళ్ళీ సాయంత్రం తిరిగి వస్తారు. అట్లాంటి వాళ్ళకి బస్సు ఫ్రీ ఉపయోగపడుతుందా? నువ్వు చెప్పు. అందు గురించి వద్దు, ఉప్పు పప్పులు ఫ్రీ అని అంటున్నా. సో అది.
Thank you.